సనాతన హిందూ ధర్మ పరిరక్షణార్థం హిందూ ధర్మాన్ని మరింతగా వ్యాప్తిగావించడం కోసం తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ధర్మ ప్రచార వారోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వారోత్సవాల్లో భాగంగా శ్రీ రుక్మిణి సమేత శ్రీ పాండురంగ స్వామి దేవస్థానంలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా గోపూజ, కుంకుమార్చన పూజలు ఘనంగా నిర్వహించారు. వేదికపై చెంగాళమ్మ తల్లి ఉత్సవ విగ్రహాన్ని కొలువు తీర్చి ప్రత్యేక అలంకారం చేసి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చెంగాళమ్మ ఆలయ ధర్మకర్తలి మండలి సభ్యులు, శ్రీ పాండురంగ స్వామి దేవస్థాన ధర్మకర్తలి మండలి సభ్యులు, మున్సిపల్ కౌన్సిలర్లు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సౌమ్యవాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష శ్రీ రుక్మిణీ సమేత శ్రీ పాండురంగ స్వామి దేవస్థానే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ. సత్యేమం బ్రహ్మాణ్యేమం బ్రహ్మణేమం జనంజేమం తేజరూపాణమభ్రాత్యానమం శ్యామ్యవీరాధ్యాయభావం క్షిప్రప్రభాన్యేమం అంబర్భారాధ్యానమం బహిర్ముఖ బహిర్ముఖ. ఆచమనీయం సమర్పయామి. అందరికి ఇచ్చిన తర్వాతే జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎవరు దగ్గర రావాలంటే అందరూ కూడా ఒకసారి గట్టిగా శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి మాతకు మాతా భువన శిరస్పతి దేవగం గోవింద రూపిణి సంహార్యే రుద్రరూప ఉన్మేష నిమిషోత్పన్న విపన్న చేసుకోండి మహిళలందరూ కూడా. ఓం ధ్యానం ఖడ్గం అక్షస్ర పరశూపదేశి పురుషో పద్మనయనానమావ ఉత్తరాయస ప్రదానమావ కుంకుమార్చనం కరిష్యే. భక్తి.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న చేసుకోండి మహిళలందరూ కూడా. ఓం ధ్యానం ఖడ్గం అక్షస్ర.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.